Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పవన్ కళ్యాణ్ గారు జనసేన నేతలకు ఒక చిన్న షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది సార్. అంటే బహిరంగ సభల్లో ఆయన మాట్లాడుతూ నియోజకవర్గాల్లో ఇబ్బందులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, కాకపోతే సర్దుకుపోండి అని చెప్పేసి. అంటే ఇప్పుడు తెలిసిందే టీడీపీతో కొన్ని ఇష్యూస్ అక్కడక్కడ వస్తున్నాయి. సో దానిపైన జనసేన నేతలు మాట్లాడడం జరుగుతుంది, దాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు సర్దుకుపోమ్మండి అని చెప్తున్నారు కదా, మరి జనసేన నేతలు సర్దుకుపోయే పరిస్థితి కనిపిస్తుందా? ఎలా చూడొచ్చు సార్ ఈ అంశాన్ని?
పవన్ కళ్యాణ్ ఇటీవల ఎమ్మెల్యేలు తర్వాత నియోజకవర్గ ఇన్ఛార్జీలతో సమావేశమయ్యాడు. తను అంటే ప్రధానంగా ఏంటంటే జనసేన పార్టీకి సంబంధించి వివిధ సమస్యలు ఏంటి, జనసేన పార్టీని బలోపేతం చేయాలి అన్న యాంగిల్. రెండవది జనసేన అంటే ఈ కూటమి ప్రభుత్వంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు కలిసి ఏర్పాటు అయినాయి కాబట్టి ముఖ్యంగా జనసేన తెలుగుదేశం మధ్య కింది స్థాయిలో అనేక సమస్యలు ఉన్నాయి. జనసేన లీడర్లకి తెలుగుదేశం లీడర్లకి మధ్య సమన్వయంలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొన్ని చోట్ల తెలుగుదేశం వాళ్ళు డామినేట్ చేస్తున్నారు, జనసేన నాయకుల మీద దాడులు కూడా జరుగుతున్నాయి. సో జనసేన ఎమ్మెల్యేలు ఉన్న చోట కూడా వాళ్ళ మాటగా చెల్లుబాటు కావట్లేదు, అధికారులు ఎవరు వీళ్ళ మాట వినట్లేదు. అక్కడ కూడా తెలుగుదేశం లోకల్ నాయకులు డామినేట్ చేస్తున్నారు, అధికారులు కూడా జనసేన పట్టించుకోలేదు అన్న విమర్శలు. వీటినంతా అడ్రస్ చేయడానికి కోసం పవన్ కళ్యాణ్ గత కొంతకాలంగా ట్రై చేస్తున్నాడు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ నిన్న కొన్ని వ్యాఖ్యలు చేశాడు, దాని మీద చర్చ తీవ్రంగా జరుగుతుంది. అదేంటంటే మీరు అడ్జస్ట్ అయిపోండి, కూటమిలో సమస్యలు ఉన్నా కూడా మనం తగ్గి అడ్జస్ట్ అయిపోవాలి, ఎందుకంటే మనకి బ్రాడర్ ప్రయోజనాలు ముఖ్యం. ఈ కూటమి 15 ఏళ్ళ పాటు కంటిన్యూస్గా ఉంటుంది, ఈ ప్రభుత్వం ఉంటుంది, జగన్ వ్యతిరేక ఓటుని నేను చీలనివ్వను, కాబట్టి మీరు సమస్యల్ని చూసుకొని సర్దుకొని వెళ్ళాలి అనేది ఆయన చెప్పాడు. దీని పట్ల జనసేన నాయకులు తీవ్ర అసంతృప్తి ఉంది. యాక్చువల్గా జనసేన నాయకులు ఆశగా వచ్చారు పవన్ కళ్యాణ్ దగ్గరికి, మన సమస్యలు చెప్పుకుందాం, మన ప్రాబ్లమ్స్ చెప్పుకుంటే పవన్ కళ్యాణ్ సాల్వ్ చేస్తాడు, తెలుగుదేశం వాళ్ళతో మాట్లాడతాడు, అక్కడ ఉన్న అధికారులతో మాట్లాడతాడు అనేది వీళ్ళు అనుకుంటే, ఆయన ముందే అసలు వాళ్ళని మాట్లాడనివ్వకుండా ఈయనే ముందు అడ్జస్ట్ అవ్వండి అని చెప్పేస్తే ఇంకెవరో కూడా వాళ్ళ సమస్యలు చెప్పుకోలేరు, ఆల్రెడీ చెప్పేశాడు కాబట్టి. సో అది జనసేన నాయకులకి వచ్చిన ప్రాబ్లం పవన్ కళ్యాణ్ వల్ల. సో దీని మీద వైసీపీ కూడా దీన్ని కామెంట్లు చేస్తుంది, జనసేన నాయకుల్ని తెలుగుదేశం వాళ్ళు ఆడుకుంటున్నారు, ఇటు కాళహస్తిలో కానీ ఇటు తాడేపల్లిగూడెంలో కూడా బొలిశెట్టి శ్రీనివాస్ కూడా చాలాసార్లు మాట్లాడాడు. అట్లాగే నెల్లిమర్లలో జనసేన ఎమ్మెల్యే మాధవ్ కూడా ఫైర్ అయింది తెలుగుదేశం వాళ్ళ మీద. ఇలాగ అనేక చోట్ల ఈ తెలుగుదేశం లీడర్లకి జనసేన వాళ్ళకి ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తున్నాయి. ఈవెన్ జనసేన మన పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గం పిఠాపురంలో కూడా తెలుగుదేశం జనసేనల మధ్య క్లాషెస్ అనేక సార్లు మనకి బయట చూస్తున్నాం. కాకపోతే ఏంటంటే ఎప్పుడైనా కూడా కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ పార్టీల మధ్య గొడవలు అనేవి కామనే. ఎందుకంటే తెలుగుదేశం కంప్లీట్గా జనసేన మీద ఆధారపడి ప్రభుత్వం ఏర్పాటు చేయలేదు. తెలుగుదేశానికి 134 సీట్లు వచ్చింది, మంచి సొంతంగా గవర్నమెంట్ ఫామ్ చేయాలన్న పరిస్థితి ఉంది. కాకపోతే చంద్రబాబు 2029 ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్ వదిలిపెట్టి వెళ్ళదలుచుకోలేదు. ఎందుకంటే జగన్ వ్యతిరేక ఓట్లు చీలిపోవడం చంద్రబాబు కూడా ఇష్టం లేదు. అందుకని చంద్రబాబు పవన్ కళ్యాణ్ మీద డిపెండ్ అవ్వదలుచుకున్నాడు. ఈ విషయం పవన్ కళ్యాణ్కి తెలుసు. అట్లాగే పవన్ కూడా చంద్రబాబును వదిలిపెట్టి ఇండిపెండెంట్ పోటీ చేస్తే ఆయన గెలుస్తాడా లేదా కూడా డౌటే. ఎందుకంటే ఆయనకున్న ఓట్ షేర్ ఎంత 6 దాటలేదు. కాబట్టి 6% ఓట్ షేర్తో పవన్ కళ్యాణ్ ఎంతమంది ఎమ్మెల్యేలని తెచ్చుకోగలడు, ఆయన గెలుస్తాడా లేదా కూడా అనుమానమే. కాబట్టి పవన్ కళ్యాణ్కి చంద్రబాబు అవసరం ఉంది. ఎందుకంటే జగన్తో వెళ్ళలేడు, బీజేపీతో సొంతంగా బీజేపీ వెళ్ళినా బీజేపీకి 1% కంటే ఎక్కువ లేదు. కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి చంద్రబాబు అవసరం. సో పవన్ కళ్యాణ్ చెప్పింది కరెక్టా కాదంటే 100% కరెక్టే. పవన్ కళ్యాణ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నప్పుడు పవన్ కళ్యాణ్కి ఎప్పుడైనా కూడా అనేక సమస్యల్లో ఏది ఇంపార్టెంట్ ఏది సెకండరీ అనేది ఒక ఆర్డర్ ఆఫ్ the ప్రాబ్లమ్స్ని ఎప్పుడైనా చూస్తారు. నాయకుడు అనేవాడు మొత్తంగా చూస్తాడు, కంప్లీట్గా హోల్ పిక్చర్ని చూసి మన వ్యూహం ఎలా ఉండాలనేది నాయకుడు అనుకుంటాడు. కానీ కింది నాయకులు అక్కడి వరకే చూస్తారు వాళ్ళు. సో ఈ నియోజకవర్గంలో మనకి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అంతవరకే చూస్తారు. కానీ నాయకుడు అనేవాడు మొత్తంగా చూడాలి, ఫ్యూచర్ చూడాలి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వ్యూహాన్ని రూపొందించుకోవాలి. Pawan Kalyan point of view నుంచి చూసినప్పుడు పవన్ కళ్యాణ్ చేస్తున్నది కరెక్టే. ఎందుకంటే వైసీపీ జనసేనకి తెలుగుదేశంకి మధ్య గొడవలు పెట్టి జనసేనని ఈ కూటమి నుంచి దూరం చేయాలనేది వైసీపీ వ్యూహము. వైసీపీకి అది అవసరం కూడా. ఎందుకంటే తమ వైసీపీకి 40% ఓట్ షేర్ ఉంది, మిగతా 60% చీలిపోతే ఈ 40%తో అధికారానికి రావచ్చు. ఇంకొక 5% తీసుకోగలిగితే 45% ఉన్నా కూడా అధికారంలోకి రావచ్చు. కానీ వీళ్ళు కలిసి ఉంటే అధికారంలోకి రావడం కష్టం. అందుకని వైసీపీ ఏం చేస్తుంది, జనసేన తెలుగుదేశం మధ్య ఏదో ఒక గొడవ పెట్టి వాళ్ళని విడదీయాలని చూస్తుంది. చంద్రబాబు పవన్ కళ్యాణ్ విడిపోయే ప్రసక్తి కనిపించట్లేదు.
పవన్ కళ్యాణ్కి అవమానం అని, పవన్ కళ్యాణ్కి ప్రభుత్వంలో నామకే వాస్తే తప్ప నిజమైన పవర్ అంతా కూడా లోకేష్ దగ్గరే ఉందని, లోకేష్ డిఫాక్టో సీఎం లాగా వ్యవహరిస్తున్నాడని, పవన్ కళ్యాణ్ ఊరికే ఉత్తుత్తి బెదిరింపులు అప్పుడప్పుడు చేస్తుంటాడు కానీ పవన్ కళ్యాణ్కి రియల్గా ఏమీ పవర్ లేదనేది వైసీపీ కథనం. అది వాస్తవం కూడా కావచ్చు, కానీ పవన్ కళ్యాణ్కి అదే చాలు. పవన్ కళ్యాణ్కి రియల్ పవర్ అవసరం లేదు. రియల్ పవర్ అంటే ఏమి, తన మంత్రి ఇది ఉంది, తనకి ఇచ్చే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఎప్పుడైనా కూడా ప్రధాన పార్టీ సెకండరీ పార్టీ ఉన్నప్పుడు ప్రధాన పార్టీనే అధికారం చలాయిస్తుంది. సెకండరీ పార్టీకి దానికి ఎంత అర్హత ఉందో అంతే ఇస్తుంది. అది పవన్ కళ్యాణ్కి కూడా తెలుసు. సో ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఇక్కడ ఏంటంటే రెండు ఉంటాయి, ఒకటి సింబాలిక్గా ఉండడం, ఒకటి రియల్గా ఉండడం. సింబాలిక్గా పవన్ కళ్యాణ్కి పవర్ ఉన్నట్టుగా చంద్రబాబు కూడా సింబాలిక్గా పవన్ కళ్యాణ్కి పెద్దపీట వేస్తున్నాడు. ఎక్కడికక్కడ పవన్ కళ్యాణ్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది చంద్రబాబు కానీ లోకేష్ కానీ జాగ్రత్తగా చేస్తున్నారు. కానీ రియల్కి వచ్చేసరికి వాళ్ళే మొత్తం డెసిషన్ మేకింగ్ అంతా కూడా చంద్రబాబు లోకేషే చేస్తున్నారు తప్ప పవన్ కళ్యాణ్ డెసిషన్ మేకింగ్లో పార్ట్ కాదు. ఇది పవన్ కళ్యాణ్కి కూడా తెలిసే చేస్తున్నాడు పవన్ కళ్యాణ్. కాకపోతే ఇక్కడ పవన్ కళ్యాణ్ ముందున్నది ఏంటంటే ఈ తన ఓట్ బ్యాంక్ అంతా కూడా కూటమికి పడాలి, అట్లాగే తెలుగుదేశం ఓట్ బ్యాంకు తనకు కూడా రావాలి. అంటే కింద స్థాయిలో రెండు పార్టీల ఓట్ బ్యాంకు చెక్కు చెదరకుండా ఉండాలి. ఇది చెదరకుండా ఉండాలంటే పవన్ కళ్యాణ్ ముందున్న సవాళ్ళు ఏంటంటే, అడ్డంకులు ఏంటంటే, కింది స్థాయిలో నాయకుల మధ్య గ్యాప్ పెరిగిపోతే అది ఓటు అనేది కొంత చెదిరిపోతుంది. అది నిలబెట్టుకోవాల్సిన అవసరం పవన్ కళ్యాణ్కి ఉంటుంది. తన ఓట్ బ్యాంక్ని చెక్కు చెదరకుండా నిలబెట్టుకోవాలి, దీన్ని తీసుకెళ్ళి కూటమికి అందించాలి. ఇది పవన్ కళ్యాణ్కి ఉండే కర్తవ్యం. ఈ కర్తవ్యం ఒక రకంగా కత్తి మీద సామే, జాగ్రత్తగా లేకపోతే పవన్ కళ్యాణ్కి ఇబ్బంది. అందుకని పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడంటే వాళ్ళతో మాట్లాడుతున్నాడు, వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నాడు జనసేన నాయకులు. అట్ the same time గొడవలు పెరగకుండా చూసుకోవాలి, అందుకని మీరు కొంచెం తగ్గిపోండి అని చెప్తున్నాడు. మీరు గొడవలు ఎక్కువ పెట్టుకుంటే తెలుగుదేశానికి మన అవసరం కంటే కూడా మనకి తెలుగుదేశం అవసరం ఎక్కువ ఉందనేది పవన్ కళ్యాణ్ అది చెప్పకపోవచ్చు, కానీ అదే కరెక్టు, అదే ఆయన ఫీల్ అవుతుంటాడు. అందుకని పవన్ కళ్యాణ్ ఇలా చెప్పడంలో తప్పేం లేదు. రెండోది ఏంటంటే జనసేనలో ఇండిపెండెంట్ లీడర్స్ ఏమీ గొప్పగా ఎవరు లేరు. పవన్ కళ్యాణ్ మాత్రమే అక్కడ పెద్ద లీడరు, మిగతా వాళ్ళు ఎవరు లేరు. అది కూడా పవన్ కళ్యాణ్ తెలుసు. కాబట్టి ఎవడన్నా నేను వెళ్ళిపోతానంటే పవన్ కళ్యాణ్ పెద్ద నష్టమే లేదు. పవన్ కళ్యాణ్ చూసే 6% వస్తుంది తప్ప పవన్ కళ్యాణ్ ఇంకొక నాయకుడు ఇంకొక నాయకుడు ఉండి రాదు. కాబట్టి ఇవన్నీ చూసి రేపు పొద్దున బూత్ మేనేజ్మెంట్ ఇవన్నీ కూడా ఎవరు చూసుకోవాలి? జనసేన చూసుకోలేదు కదా, తెలుగుదేశం వాళ్ళే చూసుకోవాలి అక్కడ. కాబట్టి తెలుగుదేశానికి ఏంటంటే బలమైన ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ ఉంది, జనసేనకు లేదు. కాబట్టి ఏ రకంగా చూసినా తెలుగుదేశం మీద పైనుంచి కింది వరకు డిపెండ్ అవ్వాల్సిందే జనసేన. ఓన్లీ ఏంటంటే జనసేన ఓట్ బ్యాంక్ మాత్రమే తెలుగుదేశానికి కావాలి. కాబట్టి ఈ ఎవరి బలం ఏంటి, ఎవరి బలహీనత ఏంటి అనేది పవన్ కళ్యాణ్ జాగ్రత్తగా బేరీజు వేసుకొని ఆయన మాట్లాడుతున్నాడు. కాబట్టి Pawan Kalyan point of view నుంచే ఆయన మాట్లాడిన దాంట్లో ఏమీ తప్పు లేదు, ఖచ్చితంగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పటి వరకు అయితే జనసేన మొత్తంగా జన సైనికులు కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ తెలుగుదేశం పట్ల తీవ్ర అసంతృప్తి అయితే ఇప్పటి వరకు ఏమీ లేదు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, అది ఒక్క పార్టీలో కూడా అసంతృప్తులు ఉంటాయి, తెలుగుదేశంలోనే అనేక ప్రాబ్లమ్స్ ఉంటాయి, వైసీపీలో ఉంటాయి, అవన్నీ కామన్. కాబట్టి పవన్ కళ్యాణ్ ఏంటంటే ఒక హోల్ పిక్చర్ని, భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని తన మూవ్స్ని వేస్తున్నాడు. ఇప్పటి వరకు అయితే అతను వేస్తున్నది కరెక్ట్గానే ఉన్నాయి, అంటే తన లక్ష్యానికి అనుకూలంగానే అతను మూవ్ అవుతున్నాడు తప్ప భిన్నంగా ఏమీ అవ్వట్లేదు.